Hi hello guys, welcome back to our channel. ఈ రోజు అయితే ఎక్సలెంట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసా. సో ప్రతి ఎక్కడ చూసినా కూడా పండగ sale, bumper offer, off rate, clearance sale. So ఈ మాటలు వినిపిస్తూ ఉన్నాయి కదా. సో మనం కూడా ఆఫర్ పెట్టేసాం. మరి ఆఫర్ ఏంటో చూసేద్దాం. సో ఇదైతే ఫస్ట్ డ్రెస్ అండి. ఎక్సలెంట్ కలర్, అసలు మంచి ఏంటంటారు purple colour, dark purple colour with heavy thread embroidery అండి. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, అసలు చాలా బాగుంటుంది. డ్రెస్ డీటెయిలింగ్కి వెళ్ళేటప్పటికి మనకి నెక్ దగ్గర అలాగే హ్యాండ్స్ దగ్గర డ్రెస్ యొక్క బాటమ్ దగ్గర అయితే మనకి మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ మనకి ప్రతి డ్రెస్కి కూడా లైనింగ్ ఉంటుంది. దుపట్టాకు వచ్చేటప్పటికి organza fabric with digital print and మనకి బార్డర్ వచ్చేటప్పటికి పట్టు బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అసలు. ఇది మనకైతే ఎంఎల్ XXL సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది యాక్చువల్గా అయితే మనం 999కి సెల్ చేసాం ప్రీవియస్గా. సో ఇప్పుడు ఆఫర్లో -100 అండి, ఓన్లీ 899 మాత్రమే. సో మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అలాగే ప్యాంటుకు కూడా మనకి కిందనే ఈ విధంగా వర్క్ వచ్చిందండి. చాలా బాగుంటుంది. Budget friendly party wear collection. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. యాక్చువల్లీ ఇందులో మనకు అన్ని సోల్డ్ అవుట్ ఉన్నాయి. ఇది ఒక్క సింగిల్ పీస్ ఉంది. మంచి traditional look, yellow gold colour combination, మంచి మీకు షైనింగ్ ఉంటుంది. అండ్ నెక్ దగ్గర అలాగే బాడీ దగ్గరగా మంచిగా heavy embroidery work, thread embroidery work వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అలాగే ప్యాంట్కి కూడా మనకి బాటంలో ఈ విధంగా వర్క్ అయితే వస్తుందండి. మనకి దుపట్టాకు వచ్చేటప్పటికి white and yellow combination, organza fabric with digital beautiful digital print. మనకి బార్డర్ వచ్చేటప్పటికి పట్టు వచ్చి చాలా బాగుంటుందండి. మంచి party wear collection, don't miss it guys. ఇది మనం 999 సెల్ చేసాం. ఆఫర్లో -100, సో 899 మాత్రమే వస్తుంది, XL size. So మీకు ఎవరికైనా నచ్చితే single piece available, screen shot తీసుకొని మనకి వాట్సాప్ అయితే చేసేయండి. ఇంకొక బ్యూటిఫుల్, ఇందులో మనకి 4 కలర్స్ అయిపోయాయండి. ఇది single piece. So pale blue colour మీద వైట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ, బడ్జెట్ ఫ్రెండ్లీలో beautiful 3 piece set. So మనకి ఈ విధంగా అయితే ఫుల్ నెక్ దగ్గర అయితే హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఫ్లవర్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సాఫ్ట్ వర్టికన్ ఫ్యాబ్రిక్ అండి. సో చాలా బాగుంటుంది. ఇది 3 పీస్ సెట్. సో మనకి చున్నీ కూడా అంటే దుపట్టా కూడా మంచిగా షైనింగ్ వచ్చి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది దుప్పట్టా. సో ఇది మనం ప్రీవియస్గా 699 సెల్ చేసామండి. ఇప్పుడు -100, 599 మాత్రమే. 3 పీస్ సెట్ ఓన్లీ 599 మాత్రమే. చున్నీ చూసారా ఎంత మంచి షైనింగ్ వచ్చిందో, చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఎంఎస్ సైజెస్ వాళ్ళు ఉంటే తీసుకోండి. ఏదైనా కాలేజెస్కి అలాగే సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఎంఎస్ సైజ్ వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి.
ఇంకొక beautiful excellent collection, colour wise కానీ ప్యాటర్న్ వైజ్ కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. సో ఎవరైనా ఎంఎస్ సైజెస్ వాళ్ళు, ఎల్ సైజ్ వాళ్ళు ఉంటే తీసేసుకోండి. ఎందుకంటే దీనిపైన ఎక్సెల్ అని ఉంది కానీ బట్ ఏంటంటే ఈ రెడీమేడ్లో వచ్చేది ఏంటంటే ప్యాంటు మేబీ కొంత డిఫరెంట్ ఏంటంటే టైట్ అవ్వచ్చు. కాబట్టి నేను ఎంఎల్ సైజెస్ వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోండి అని చెప్తున్నాను. సో చూసారా వర్క్ ఎంత బాగుందో, రియల్ మిర్రర్స్ వచ్చాయి, అలాగే కర్దానా వర్క్ వచ్చింది. అండ్ డిజిటల్ ప్రింట్ మీద కర్దానా వర్క్ వచ్చి మంచి ఏంటంటే షైనింగ్ అయితే ఉందండి. కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. 3 పీస్ సెట్ మనకి దుపట్టా చూసారా ఎంత మంచి షైనింగ్ వచ్చిందో. సో ఈ విధంగా షైనింగ్ అయితే ఉంటుంది. ఇది యాక్చువల్ ప్రైస్ 799, ఆఫర్లో -100 చేస్తున్నాను, 699 మాత్రమే with free shipping. Guys 3 piece set ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్, వర్టికన్ ఫ్యాబ్రిక్. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంటుంది. డైలీ వేర్ పర్పస్ కానీ కాలేజెస్ కానీ గట్రా మీకు budget friendly, material cost, stitching కాస్ట్తో పోలిస్తే ఈ 3 పీస్ సెట్ అనేది with quality, fabric, shining and look wise చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 699 మాత్రమే, చాలా బాగుంది. అంతకుముందే చూపించానుగా, మంచి డీసెంట్ రేర్ కలర్స్ అండి. మూడు ఈ నాలుగు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు. సో మీ పండగని నా యొక్క కలెక్షన్తో ఫుల్ఫిల్ చేసేసుకోండి. అలాగే ఈ చిన్న బిజినెస్ని సపోర్ట్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, నాది గ్యారంటీ. సో ఓన్లీ 699 మాత్రమే. ఓకేనా డియర్స్? మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇంత మంచి షైనింగ్, ఇంత మంచి క్వాలిటీది. సో మీకు తక్కువ రేట్లో ఇస్తున్నాను. సో బయట ఎక్కడ కూడా ఈ రేట్స్ అయితే ఉండదండి. నేనైతే ఛాలెంజ్ చేస్తున్నాను, ఏ పేజెస్లోనైనా ఇంతకన్నా తక్కువది ఈ ఫ్యాబ్రిక్లో ఇంత క్వాలిటీ ఇస్తే నేను ఫ్రీగా ఇస్తా డ్రెస్. ఓకేనా? Open challenge. So మీకు నచ్చితే అసలు వేస్ట్ చేసుకోవద్దు. అండ్ ఇంకో డ్రెస్ అండి, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, ప్రజెంట్ trending లో ఉన్న ఫ్యాబ్రిక్ అండి. సో మంచి పింక్ కలర్ అసలు, ఇది ఏంటంటారు పార్టీ వేర్ కలెక్షను, ఏమైనా ఫెస్టివల్స్కి వేసుకోవాల్సిన ట్రెడిషనల్ లుక్ ఉన్న పింక్ కలర్ అండి. సో మనకి ఇది విచిత్ర ఫ్యాబ్రిక్, అంబ్రెల్లా కటింగ్ వస్తుంది. డ్రెస్ బాడీ పార్ట్కి వచ్చేటప్పటికి ఈ విధంగా గోల్డ్ ఏంటంటారు జరీ వర్క్తో అయితే ఎంబ్రాయిడరీ వస్తుంది, రోజ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ మనకి ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చి అంబ్రెల్లా కటింగ్ అండి, చాలా బాగుంటుంది. లైనింగ్ ఉంటుంది అండ్ మనకు ప్యాంటుకు కూడా లైనింగ్ ఉంటుందండి. సో దీని దుపట్టాకు వచ్చేటప్పటికి మంచి గ్రాండ్ లుక్, ఈ విధంగా కట్ వర్క్ అయితే వచ్చి ఎంబ్రాయిడింగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మంచి ఫ్యాబ్రిక్ అసలు. నేను ఆల్రెడీ ఇది యూస్ చేసా, 3-4 టైమ్స్ వాషింగ్ మిషన్లో కూడా వేశాను, ఎటువంటి డ్యామేజ్ రాలేదు. కాబట్టి మీకు నేను కన్ఫామ్గా చెప్తున్నాను, ఎక్సలెంట్ క్వాలిటీ. సో మీకు ఇది 1030 రూపీస్ కదండి, -50 చేసుకొని అయితే ఇస్తాను. మనకు ప్యాంటుకు కూడా లైనింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం. సో మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో యాక్చువల్ ప్రైస్ 1030 -50 చేసేసుకొని అయితే ఇస్తాను. చాలా బాగుంది, ఓకేనా? సో చాలా తక్కువ మార్జిన్తో, చాలా తక్కువ బెనిఫిట్తో ఇస్తున్నాను. సో మీకు బయట ఎక్కడ కూడా ఏ షాప్స్లో కానీ అదర్ పేజెస్లో కానీ ఈ ప్రైజెస్ అయితే ఉండవండి. నేను ఆల్రెడీ అదంతా రీసెర్చ్ చేసి ఎవరి ఛానల్ ఎలా అనేది చూసి మరీ నేను చెప్తున్నాను. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి మంచి సీ గ్రీన్ కలర్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ వర్టికన్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. దాని మీద మనకి వైట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. లుక్ వైజ్ చాలా బాగుంది అసలు. బాడీ పార్ట్కి వచ్చేటప్పటికి ఈ విధంగా మంచి embroidery, neat finishing thread embroidery అయితే వస్తుంది. హ్యాండ్స్కి ఎంబ్రాయిడరీ వస్తుందండి. చాలా మంచి కలెక్షను, ఫ్యాబ్రిక్ వైజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మీరు దుపట్టా చూపిస్తా. దుపట్టాకు వచ్చేటప్పటికి ఈ విధంగా కట్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడింగ్, నీట్ ఫినిషింగ్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది. బోత్ సైడ్స్ కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వస్తుందండి with cut work. Organza fabric dupatta వస్తుంది. చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే 999 అండి. సో మీకు ఆఫర్లో ఓన్లీ 950 రూపీస్ మాత్రమే, అంటే -50 చేస్తున్నాను. ఎక్సలెంట్ క్వాలిటీ, మీరు ఎక్కడ డౌట్ పడవలసిన అవసరమే లేదు. సో ఎంత మంచి గ్రాండ్ లుక్ ఇది. ఏంటంటే మనకి మెటీరియల్సే రావట్లేదండి. నేను ప్రైజెస్ ఇస్తుంటే నాకు అంతకుముందు ఈ రేట్స్లో ఎవరైనా ప్రొవైడ్ చేస్తుంటే బాగుండు కదా అనిపిస్తుంది అసలు, రియల్లీ అసలు. So don't miss it guys. మీకు పండగ ఆఫర్లో -50 రూపీస్ అయితే ఉంటుంది. ఇదైతే ప్రజెంట్ trending లో ఉన్న డ్రెస్సెస్ అండి, కార్డ్ సెట్. సో మనకి ఏంటంటే టాప్ ప్యాంట్ మాత్రమే వస్తాయి. ఇది కలర్ చూసారా, మంచి కలర్, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, గ్రే అండ్ బ్లూ కాంబైన్ చేస్తే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ అండి. చాలా బాగుంది, రేర్ కలర్ అసలు. రేర్ కలర్ మీద మనకి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. చాలా బాగుంది. అండ్ ప్యూర్ సాఫ్ట్ వర్టికన్ ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫ్యాబ్రిక్. మీకు టచ్ చేస్తే మీరు ఆ ఫీల్ అవుతారు ఆ ఫ్యాబ్రిక్ని, అంత బాగుంది అసలు. అండ్ డ్రెస్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఆ స్టిచ్చింగ్ ప్యాటర్న్ కానీ అండ్ ఫినిషింగ్ కానీ చాలా క్వాలిటీగా ఉంది. సో అందుకోసమనే తీసుకొచ్చా. కార్డ్ సెట్స్ బయట చాలా కాస్ట్లీ ఉన్నాయండి. అలా అనేసి కొన్ని పేజెస్లో ఓన్లీ 400, 500 కూడా ఇస్తున్నారు. బట్ ఏదేమైనా సరే క్వాలిటీలో అయితే డిఫరెన్స్ ఉంటుంది, ఫినిషింగ్లో డిఫరెన్స్ ఉంటుంది. దీనికి మనకి కాలర్ నెక్ వచ్చి 3/4 హ్యాండ్స్ వచ్చి నీట్ ఫినిషింగ్ ఉండి, ప్యాంట్కి వచ్చేటప్పటికి ప్లాజో ప్యాంట్ వస్తుందండి. కలర్ కూడా ఎక్సలెంట్ కలర్, రేర్ కలరు, చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. So don't miss it. ఇది యాక్చువల్ ప్రైస్ మనకి 699 అండి. నేను ఆఫర్లో -50 చేస్తున్నాను. So 650 rupees guys, don't miss it, free shipping.
ఇంకొక ఎక్సలెంట్ కలెక్షన్ అండి, కావ్య బ్రాండ్, చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చూసారా, ఫెస్టివల్కి వేసుకోదగ్గ డార్క్ కలర్స్ అండి. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ కలర్స్ వైజ్ కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మనకి ఈ విధంగా బాడీ పార్ట్కి వచ్చేటప్పటికి హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి నెక్ దగ్గర. అలాగే టాప్కి బాటంలో కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడరీ వచ్చి అండ్ బాడీ అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే డీటెయిలింగ్ ఉంటుంది. మంచి డార్క్ కలర్స్ అండి. దుపట్టా వచ్చేటప్పటికి ఈ విధంగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి దాని మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ బార్డర్కి వచ్చేటప్పటికి పట్టు బార్డర్ వస్తుంది, రిచ్ లుక్ ఉంటుంది, అలాగే కంఫర్టబుల్గా ఉంటుంది. దీని ప్రైస్ చెప్పలేదు కదా, ఓన్లీ 999. సో మనకి ఆఫర్లో -50 రూపీస్, సో 950 రూపీస్ మాత్రమే. Don't miss it guys. ఇంకొక beautiful 3 piece set. So మనకి డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది విత్ రంగేలి ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. అలాగే షైనింగ్ ఏంటంటే మంచిగా షైనింగ్ ఉండి అండ్ పార్టీ వేర్ కలెక్షను. మనకి డ్రెస్కి అయితే నెక్ దగ్గర అలాగే బాడీ బాటంలోని హ్యాండ్స్కి 3 దగ్గర కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ డ్రెస్ మొత్తము కూడా ఆ విధంగా ఫ్లవర్స్ బుట్టీస్ టైప్లో వస్తుంది. మనకి ప్యాంట్కి వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్ అండి, ఎల్లో కలరు, చాలా బాగుంది అసలు, చాలా బాగుంటుంది. అండ్ దీనికి మనకి పాకెట్ కూడా ఉంటుంది. సో దుపట్టాకు వచ్చేటప్పటికి ఈ విధంగా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చి పట్టు బార్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే, don't miss it guys. మీకు విషయం చెప్పాలి, రీసెంట్గా నేను విజయవాడ వెళ్ళాను. అసలు ఘోరం అండి ఆ రేట్లు, ఆ ఫ్యాబ్రిక్స్ చూస్తే నాకు ఏడుపు వచ్చింది అసలు. ఎంత ఘోరంగా ఉన్నారు అసలు మనుషులు, ఈ ఇంత దారుణంగా బిజినెస్ చేస్తున్నారు అనిపించింది అసలు. క్వాలిటీ ఏం బాగాలేదు, హెవీ ప్రైజెస్ అలానే తీసుకెళ్ళిపోతున్నారు. నాకు అర్థం కానిది ఏంటంటే ఏదో ఫ్రీగా వచ్చినట్టు తీసుకెళ్తున్నారు అసలు, ఎంత నవ్వొచ్చిందో బాబోయ్. అంటే నాకు ఈ బిజినెస్లో దిగిన తర్వాత కొంత ఐడియా వచ్చింది ఫ్యాబ్రిక్స్ మీద, ప్రైజెస్ మీద అంతా కూడా. సో నేను ఎంత తక్కువలో ఇస్తున్నానా అన్నది నాకు అప్పుడు క్లారిటీ వచ్చిందండి. బయట హెవీ రేట్స్ అసలు, ఫ్యాబ్రిక్స్ అస్సలు ఏం బాగోట్లేదు అసలు. అంటే బయటికి చూడడానికి మాత్రం బొమ్మలకు పెట్టినవి జిగ్జిగేలు అన్నట్టు ఉన్నాయి, కానీ దగ్గరికి వెళ్ళి ఆ ఫ్యాబ్రిక్ నేను టచ్ చేసి చూశాను. వాళ్ళు చెప్పిన ప్రైజెస్ కానీ వాళ్ళు ఇచ్చే ఫ్యాబ్రిక్ కానీ అసలు పొంతనాలే లేవండి, అంత ఘోరంగా ఉంది బయట. సో అంటే నా దగ్గర కలెక్షన్ అయితే తక్కువ ఉండొచ్చు, అంటే షాపింగ్ మాల్స్లో ఉన్నట్టు హండ్రెడ్స్లో క్వాంటిటీలో ఉండకపోవచ్చు, ఉన్న పదైనా క్వాలిటీ మెయింటైన్ చేద్దామని చెప్పి ఉన్నాయి. మీరైతే ఎక్కడ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదు. ప్రైజెస్ పరంగా, ఫ్యాబ్రిక్ పరంగా కూడా the best ఇస్తున్నాను.
అంటే నా గురించి నేను చెప్పుకోవడం కాదు, నాది బిజినెస్ అయ్యి అంటే మీరైనా ఒక్కసారి మీరు ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళి ఒకసారి డ్రెస్సెస్ చూడండి, మీరు ఆ ప్రైజెస్ టాలీ చేసుకోండి, తర్వాతే నా కలెక్షన్ నా ప్రైజెస్ మీరు కంపేర్ చేయండి, ఏం పర్వాలేదు. అంటే ఏమో విజయవాడ వెళ్ళాను బాబోయ్, నాకైతే ఇంకా వెంటనే వెళ్ళిపోదాం, నాకు హెడేక్ వస్తుంది ఇవన్నీ చూస్తే అనిపించింది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి టేల్ బ్లూ కలర్ అండి. అసలు రేర్ కలరు, అసలు వర్క్ చూసారా ఎంత డీటెయిలింగ్ ఉందో. సో ఈ విధంగా అయితే పికాక్ బ్లూ కలర్ మీద మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. అండ్ ఎంబ్రాయిడరీ చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది కూడా. సో ఇదే పీసు మీరు ఏ షోరూంలో ఏ షాపింగ్ మాల్లో అడిగితే 1500 ఎబోనే ఉంటుందండి. రియల్గా ఈ మన కట్ వర్క్ వచ్చి అంత నీట్ ఫినిషింగ్ వచ్చి అంత లుక్ వైజ్ ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది. సో ఇది మనకి ఓన్లీ 1099 మాత్రమే. సో మనకి ఆఫర్లో -50 రూపీస్, సో 1050 రూపీస్ మాత్రమే. Guys don't miss it. అసలు మీరు ఈ కలెక్షన్ మిస్ చేసుకున్నారంటే సో మనకి దుపట్టాకు వచ్చేటప్పటికి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. And with cut work వచ్చి ఫుల్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది. అసలు మనకి బోత్ సైడ్స్ కూడా కట్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడరీ వస్తుంది, ఒక్క సైడే కాదు బోత్ సైడ్స్ కూడా మనకు వస్తుంది. అండ్ కలర్ కూడా రేర్ కలర్ డియర్స్, చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ మనకి వాట్సాప్ చేయండి. 3 piece set only 1050 rupees మాత్రమే. సో మనకు మెటీరియలే కాస్ట్ ఆ కాస్ట్లో రాదు, అటువంటిది with stitched with grand look thread embroidery with cut work. ఒకసారి ఆలోచించండి. సో ఈ కలెక్షన్ మళ్ళీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, సో don't miss it. పండక్కి వేసుకోగల the best collection అయితే నేను చెప్తున్నాను. సో don't miss it. నచ్చితే తీసుకోండి. 1050 రూపీస్ మాత్రమే.
Thank you for watching.